అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు అనంతపురం హనుమంతు గారి చేతుల మీదుగా ఎన్నో చెట్లు ప్రతి పల్లెలోనూ నాటిస్తున్నారు. మరి అలాగే ఈరోజు కల్లూరు రామలక్ష్మమ్మ గారు, అలాగే కల్లూరు ఓబులేష్ గారు 350 చెట్లు డొనేట్ చేశారనమాట. మరి ప్రతి పల్లెలోనూ ఈ చెట్లను నాటించి ఎంతో అద్భుతంగా హనుమంత్ సార్ సేవ చేస్తూ ఉన్నాడు. అలాగే కుమార్ అనే వ్యక్తి కూడా 300 చెట్లకి ఇచ్చారు అని హనుమంత్ సార్ గారు చెప్పారు. మరి ఇలా ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తూ ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇప్పుడు వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నందుకు ఎంతోమంది ఈయనకి సహాయ సహకారాన్ని అందిస్తూ ప్రతి పల్లెలోనూ ఎన్నో చెట్లు నాటుతూ ఆయన అద్భుతంగా ప్రకృతిని కాపాడటానికి ఒక కంకణమే కట్టుకున్నాడనమాట. మరి ప్రతి ఒక్కరూ ఆయనకు సహకరిద్దాం, చెట్లు నాటుదాం, కాలుష్యం లేకుండా చేద్దాం. వర్షాలు రాక ఎంతో అందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి మనం ఈరోజు నాటి బతికితే మహా అంటే 100 ఏండ్లు బతుకుతాం. అలాగే ఈరోజు మనం విత్తిన చెట్టు ముందు తరాల వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి హనుమంత్ సార్ గారు చెట్లు నాటడమే కాకుండా ఎంతోమందికి క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఆరోగ్యాలు బాగు చేస్తూ ఎంతో అద్భుతంగా తన సేవా కార్యక్రమాలను అందుకుంటున్నాడు. మరి ప్రతి మంగళవారం వాళ్ళ ఇంటి దగ్గర ఆయన ప్రొద్దున తెల్లవారుజామున 4 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఆయన సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఎవరైనా సరే మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కిన హనుమంత్ సార్ నంబర్ ఇక్కడ పెడతాను, మీరు ఆయన కాల్ చేసి మాట్లాడండి. పైసా డబ్బులు కూడా తీసుకోడు ఆయన. ఎంతో ప్రజాసేవ, నిస్వార్థ సేవ చేస్తున్నారనమాట. మరి ఆయన సేవకి మనమందరం సహకరిస్తూ ఆయన జీవితం ఇలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో అద్భుతమైన ఆయన జీవితం కొనసాగాలని, వాళ్ళ భార్య పిల్లలందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. మరి అలాగే ఎవరైతే ఈ చెట్లు డొనేట్ చేశారో వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండాలి. మరి ఇలా ఎన్నో చెట్లను నాటుతూ ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హనుమంత్ సార్ గారికి సహకరించి, ఒకవేళ మీ ఇంటి దగ్గర ఏవైనా మీకు సహాయం చేయాలనిపిస్తే అక్కడ కూడా మీరు చెట్లు నాటండి, నాటి ప్రకృతిని కాపాడుదాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.